మీరు మంచి మనిషే. కాకపోతే ఏంటంటే చాలామంది మిమ్మల్ని పొలిటీషియన్ అంటారు. కొంతమందేమో మాఫియా అంటారు. కొంతమంది డాన్ అంటారు. ఇంకొంతమంది రౌడీ షీటర్ అంటారు.
అంటే ఒక్క దాంట్లో కాదు, అన్ని దాంట్లో ఉండేవాటికి అన్ని రకాల పేర్లు వస్తాయి.
అంటే ఇవన్నీ మీరు ఈ క్వాలిఫికేషన్స్ అన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
కాదు, మామూలే కదా అది. చిన్నప్పటి నుంచి ఉన్నది.
ఓకే.
అంటే ఎప్పుడు చిన్నప్పుడు చేసినవి అవి కంటిన్యూగా జరిగినాయి అవి. ఇప్పుడు వచ్చేవరకే కొద్దిగా మంచిగా నా ప్రోగ్రామ్స్ లేని వాళ్ళకి గరీబులకు అవి సాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం.
జనరల్‌గా మీరన్నది కరెక్టే. ఒకప్పుడు సెటిల్మెంట్‌లు దందాలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు అన్నీ స్టాప్ చేసేసారు కదా మీరు?
ఇష్టం ఏం లేదు. అంటే సెటిల్మెంట్ అంటే ఏమంటారు, ఎవరైనా గొడవ అది ఒక స్థలం మీద వేరే అతను కబ్జా మీద ఉంటే అది చిన్నగా వస్తే పిలిపించి మాట్లాడడం, అది అదొక సెటిల్మెంట్.
హ్మ్.
చాలామంది తెలియదు సెటిల్మెంట్ అంటే గొడవనేమో ఏదో అనుకుంటారు, అది కాదు.
హ్మ్.
వాళ్ళిద్దరిని పిలిపించి మాట్లాడి అమౌంట్ సెట్ చేయమని, అది సెటిల్మెంట్ అంతే.
ఓకే. కానీ సెటిల్మెంట్ అంటే ఊరికే హ్మ్.
ఇప్పుడు ఇంట్లో అన్నదమ్ములు కొట్లాడుకోరు అనుకో, కొట్లాడుకుంటే ఎవరైనా ఒక మనిషి మధ్యలో చెప్పాలి కదా.
హ్మ్.
అట్లా సుంటి ఏంటంటే పిలిపించి మాట్లాడి మనకు వింటారు కొద్దిగా భయానికి వినేసి వాళ్ళు సంజాయించి పంపిస్తాం. అట్లా
అంటే ఇక్కడ నాకొక డౌట్, మీరు మాట్లాడతారా? వార్నింగ్ ఇస్తారా?
మాట్లాడమే, మాటలు సరిపోతుంది, ఇంకా వార్నింగ్ అవసరం లేదు.
మిమ్మల్ని చూసి ఆటోమేటిక్
మా దగ్గరికి వచ్చేవరకు ఇక సైలెంట్ అయిపోతారు, అన్న తప్పు అయిపోయింది మంచిగా చూసుకుంటాం. కొందరు తల్లిదండ్రులు సతాయించేటోళ్ళు, ఇట్లా అన్నదమ్ములు గొడవలు ఇంట్లో ఉంటాయి కదా మామూలుగా, ఫ్యామిలీ ప్రాబ్లమ్ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పద్దానికి పొల్యూషన్లో పోయి చెప్పలేరు కదా, చిన్న చిన్నవి ఉంటే వస్తారు. అట్లా
యాక్చువల్‌గా మిమ్మల్ని చూసి అసలు ఎలా భయపడుతున్నారంటే, మేబీ మీ అపియరెన్స్ చూసి ఏమన్నా భయపడతారేమో. వన్స్ మీతో మాట్లాడిన తర్వాత మీరంటే భయం ఉంటుందా వాళ్ళకి?
భయం ఉండదు. నన్ను అంటే పేరింటే చాలామంది భయపడతారు, అరే ఎట్లా ఉంటాడమ్మా చాలామంది వచ్చి మాట్లాడడానికి భయపడతారు చాలామంది.
<laughs> ఆ! హ్మ్.
అయితే వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత చాలా అరే బాగుంటావు, ఫ్రీ ఉంటావు నన్ను అంటారు చాలామంది.
హ్మ్. Darga Chinna Pailwan అనగానే ఫస్ట్ నేను కూడా కాల్ చేయడానికి అమ్మో! ఈయన ఎట్లా మాట్లాడతారో అని భయపడ్డా. మీరసలు చాలా పొలైట్‌గా, చాలా చక్కగా మాట్లాడారు.
అవును
అండ్ దానికి ఇంకోటేంటంటే ఎగ్జాంపుల్, ఇందాక మీరు మా స్టూడియోలోకి వన్స్ ఎంటర్ అవ్వగానే యాంకర్స్ అందరూ గబగబా వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకోవడం. అంటే వాళ్ళకంత లిబర్టీ మీ దగ్గర మేబీ ఇంతకుముందు వాళ్ళు మీతో చేసిన ఇంటర్వ్యూస్ గానివ్వండి, లేకపోతే ఆ ప్రయారిటీ మేబీ వాళ్ళకి
అవును అవును, చాలు హ్యాపీగా మనం. ఎందుకంటే మనకు పొగరుతనం అనేది పని కాదు ఎవరికైనా. ఎంత పైస ఉన్నా ఎంత డబ్బులు ఉన్నా అవి మంచితనం ఉంటేనే నలుగురు మనతోటి మాట్లాడతారు.
ఎన్
మనం ఇట్లా ఇట్లా ఒక వేరేలాగా ఉన్నాం అనుకో సీరియస్గా, ఎవరు రారు మాట్లాడరు, భయపడతారమ్మా.
హ్మ్. ఎన్
చాలామంది ఇంటర్వ్యూలలో చూపి భయపడతారు.
<chuckles>
చాలామంది వాళ్ళ యాప్షన్ అట్లా చేస్తుంటారు కదా, తమిళ అవి ఏంటంటే ఏదేదో తమిళ అది ఏదేదో వేస్తుంటారు.
హ్మ్. థంబ్‌నెయిల్స్.
ఆ భయానికి చాలామంది మీరు రారు నా దగ్గరికి. అది నా దగ్గర డైరెక్ట్ వచ్చేవరకు అట్లా ఉండదు.
<chuckles> సో, మీరు గూడా మనిషే. మీరు గూడా అందరిలాగే సాఫ్ట్‌గా ఉంటారు. కాకపోతే ఏంటంటే తప్పు చేసిన దగ్గర మాత్రం కొంచెం గట్టిగా వార్నింగ్స్ అయితే అవుతా ఉంటాయి.
అది మామూలుగానే అది నడుస్తూనే ఉంటుంది. అది ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ ఎంతో మంది ఉన్నారు, పైలు వాళ్ళు ఉన్నారు, దార్కర్లు ఎంతో మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందరితోటి మనం ఫ్రీ ఉంటాం, ఎవరు అది లేదు.
హైదరాబాద్ సిటీలో ఎంతోమంది ఉన్నారని మీరే చెప్తున్నారు. హైదరాబాద్ సిటీలో ఇంతమంది ఉన్నా కానీ ప్రత్యేకంగా మీ పేరే ఎందుకు వినబడుతుంది బయట?
అదే చెప్తున్నా, మంచితనం ఉంటే ఏదైనా ముందుకు వెళ్తుంది కదా. వేరే వాళ్ళు చాలామంది మాట్లాడలేరు ఫ్రీగా, అంటే కొద్దిగా యాటిట్యూడ్ ఉంటుంది కదా, సూయించుకుంటారు అది కొద్దిగా, అది కొద్దిగా అట్లా రారు చాలామంది.
ఓకే. యాటిట్యూడ్ ఉంటుంది. హ్మ్. హ్మ్.
మనం అట్లా కాకుండా చిన్నపిల్లలు వచ్చినా ఎవరు వచ్చినా ఫ్రీగా మాట్లాడతాను నేను.
హ్మ్.
మంచిగా మాట్లాడుకొని దగ్గర తీసుకుంటే మంచోడు అని చెప్పుకుంటారు అంతే. మనం ఏం డబ్బులు ఇచ్చేది లేదు, ఏం చేసేది లేదు. కొన్ని ఏంటంటే అట్లా అంతే.
కానీ మీరు చేసే బిజినెస్‌కి, మీరున్న ప్లేస్‌కి మంచితనం అనేది పనికొస్తదా?
మంచితనం అంటే చెడు ఉంటుంది, మంచి అన్నిట్లో పనిచేయదు కదా. చెడు ఉండాలి, మంచిగా ఉండాలి, అన్ని రకాలు ఉండవలసి వస్తుంది మనకి
అంటే కాయిన్‌కి ఒకవైపు మాత్రమే కాదు, రెండో వైపు కూడా.
అంతే. లేకపోతే ఎవరు వినరు కదా. లేకపోతే ఇప్పుడు ఒక కబ్జాలో ఉన్నారు, వాళ్ళు జరగాలంటే నా పేరేంటైనా సరిపోతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అట్లా వచ్చి కాంప్రమైజ్ చేసుకుంటారు. కోర్టులలో కేసు ఉన్నా ఏదన్నా అవి
కబ్జా సెటిల్మెంట్స్ గట్టిగా చేస్తారా?
చాలా వస్తాయి. అవి కేసెస్ ఎక్కువ వస్తాయి. అలా మ్యారేజ్ ఉంటే అలా బిడ్డది ఇట్లా ఎవరన్నా వాళ్ళు కాంప్రమైజ్ కారు, ఆపోజిట్ వాళ్ళు కబ్జాలో జరగరు, వాళ్ళు అమ్ముకోవాలనుకుంటారు.
హ్మ్.
అంటే డాక్యుమెంట్ సెకండ్ డాక్యుమెంట్ తయారు చేసుకుంటారు ఈ రోజులలో.
హ్మ్. హైదరాబాద్‌లో చాలా కామన్ కదా అది?
అట్లా వాళ్ళకి ఏదైనా అమౌంట్ మాట్లాడేసి ఇచ్చి జరిపేస్తాం అట్లా.
ఓకే. సెటిల్మెంట్స్ అయితే
అంటే ఈ సెటిల్మెంట్ అంటే గొడవలు పంచాలు కాదు, ఇద్దరికి నచ్చడం చెప్పడము, అది చెప్పేటోళ్ళు కావాలి.
హ్మ్. ఓకే.
అది వాళ్ళకి భయపట్టి వినాలి, ఇద్దరు మాట వినేటోళ్ళు కావాలి. నా సుంటోళ్ళు ఉన్నారనుకో, ఇద్దరు కాంప్రమైజ్ చేసుకొని డబ్బులు తీసుకుంటారు.
హ్మ్.
అట్లా
కానీ హైదరాబాద్‌లో సెటిల్మెంట్స్ అనేది మీరు అంటే చేస్తా అంటున్నారు. లైక్ అంటే ఇప్పుడు కబ్జాల గురించి ఏదైనా జరిగినప్పుడు చేస్తాను, వచ్చి మాట్లాడతాను, నా పేరు వింటే భయపడతారు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇలాంటివి మీరే సాల్వ్ చేసేటప్పుడు కొన్ని ఎకరాలు మీరు కబ్జా చేశారు కదా మరి?
నేనే కబ్జా చేయలేదు.
హ్మ్. మరి మాదాపూర్ దగ్గర
అప్పుడు 30 years కింద ఇక్కడ అంజనార్లు అది 100 ఎకరాలు అప్పుడు గరీబులకు వంచేసినాం.
హ్మ్.
అప్పుడు తీసుకొని కబ్జా అంటే అది గవర్నమెంట్ ల్యాండ్ ఉండే.
100 ఎకరాలు కబ్జా చేయడం అయితే నిజమే కదా! ఓకే.
గవర్నమెంట్ ల్యాండ్ అంటే గరీబులకు ఇచ్చేస్తారు అది. అట్లేం చేసినామంటే అన్ని ఫ్లాటింగ్ చేసేసి వేరే వాళ్ళు కబ్జా చేయాలని చూసిర్రు దాన్ని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని అంతా గరీబులకు ఫ్రీగా ఇచ్చేసినాం
వాళ్ళకెందుకు ఛాన్స్ ఇవ్వడం అని అది మీరే మీరే తీసుకున్నారనమాట.
అంతే. వాళ్ళ గరీబులు ఉంటారు ఇప్పటికీ ఓ వేల మంది ఉన్నారు అక్కడ. ఇప్పుడు 1,50,000 గజం ఆడ.
హ్మ్. వెళ్తారా మీరు అక్కడికి ఎప్పుడైనా?
వెళ్తాను
హ్మ్. వెళ్ళి జనరల్‌గా మిమ్మల్ని అందరూ మరి
అక్కడే ఓ 30 కేసులు అక్కడనే నేను అవి అక్కడ ఆ సైడ్ మీద ఉట్టినే ఏవి కావు కదా అట్లా గొడవలు అయినప్పుడు.
30 కేసులా? ఓకే. హ్మ్.
ఒక 30 ఏళ్ళ కింద ఈ మాట, 30 years కింద.
సార్ 30 ఏళ్ల కిందైనా గానీ మరి 30 ఏళ్ల తర్వాత కూడా ఈ విషయం గురించి జనాలు డిస్కస్ చేసుకుంటున్నారు కదా!
ఇప్పుడు 1,50,000 ఉంది. హైటెక్ సిటీ బ్యాక్ సైడ్ Siddique Nagar అని ఎవరైనా చెప్తారు అక్కడ నా పేరు.
ఆ! Hitech city back side. Yes. హ్మ్. అక్కడి నుంచి అంటే వినబడింది మాకు. అందుకనే మేము మిమ్మల్ని అడుగుతున్నాం అనమాట. అప్పుడు మీరు అలా చేశారంట కదా అని చెప్పేసి. ఎనీవేస్ అయితే ఇప్పుడు సిటీలో యాక్చువల్‌గా చాలా జరుగుతా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పార్టీ స్టార్ట్ చేశారు. ఇంకో పార్టీ ఇన్‌స్పిరేషన్‌తో. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫేవరెట్ party ఏంటి?
పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ నుంచి, స్టార్టింగ్ నుంచి టీఆర్ఎస్ పార్టీ.
ఎప్పటికీ టీఆర్ఎస్. కాకపోతే బీసీలకు మద్దతుగా మీరేదో స్టార్ట్ చేశారు.
బీసీల కొత్త పార్టీ పెట్టినుండే, బీసీలకు సపోర్ట్గా సీట్లు ఇవ్వాలి, బీసీలకు చాలా 80% ఉన్నారు బీసీలు, మా సీట్లు ఇవ్వాలనేసి ప్రతి పార్టీలకి వెళ్ళి సీట్లు ఇవ్వాలని ఒక కొత్త పార్టీ పెట్టినాడు మధ్యలో.
హ్మ్. హ్మ్. ఓకే. కానీ ఎందుకు సడెన్‌గా దాన్ని ఎందుకు స్టాప్ చేశారు మరి?
స్టాప్ ఏం లేదు, అట్లనే ఉంటుంది అది. బీసీల గురించి ఫైట్ చేసి ప్రతి ఒక్కరు.
ఉందా ఇప్పుడు?
ఉన్నది, అట్లనే ఉన్నది.
యాక్టివ్‌లోనే ఉందా?
మీరు ఆన్లైన్లో కొట్టండి, వస్తుంది, ఉంటుంది.
ఓకే.